కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని గోవర్ధనగిరి గ్రామంలో జరిగిన గ్యాస్ ప్రమాదంపై కర్నూల్ ఆర్డీవో సందీప్ కుమార్ విచారణకు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన తహసీల్దార్ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో మాట్లాడడం జరిగింది.
యాక్చువల్లీ ఈరోజు వచ్చిన మెయిన్ రీజన్ కూడా అదే. మార్నింగ్ కలెక్టర్ గారు మాకు షేర్ చేశారు, ఇలాగ గోవర్ధనగిరిలోని నిన్న ఇలాగ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, I mean cylinder accident జరిగింది, బ్లాస్ట్ జరిగింది. సో యాజ్ ఆఫ్ now అయితే హ్యూమన్ లాస్ ఏం లేదు, బట్ మిగతావి చూసాము. బట్ ఇప్పుడు కూడా వెళ్తున్నాము. అట్ the first place రాగానే మేము డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీ ఫైర్ ఆఫీసర్తో మాట్లాడానండి. ఇప్పుడే సార్తో మాట్లాడాము. ఆ, ప్రతి మండల్, ఇది ఒక వెల్దుర్తిలోనే కాకుండా నా కాన్స్టిట్యూన్ నా డివిజన్లో ఉన్న ప్రతి మండల్, ఎయిట్ మండల్స్లో కూడా ర్యాండమ్ విలేజెస్ సెలెక్ట్ చేసుకొని టూ త్రీ విలేజెస్ కానీ లేకపోతే హెడ్ క్వార్టర్స్, అది లొకేషన్ ఇంకా ఫిక్స్ కాలేదు. సో అన్ని చోట్ల కూడా వీటి మీద అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేయాలని చెప్పి మేము ఇప్పుడే అనుకున్నాము. లెటర్ కావాలన్నారు సార్. నేను ఇప్పుడే కలెక్టర్ గారికి లెటర్ కూడా అడ్రస్ చేయడం జరుగుతుంది. అది first thing. So first thing ఏంటంటే awareness campaigns regarding fire accidents సిలిండర్స్కి సంబంధించి. సెకండ్ ఏంటంటే గొడౌన్స్ గొడౌన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనే వాటి మీద నేను ఇప్పుడే తహసీల్దార్స్ అందరికీ మా డి- మా డివిజన్లో ఉన్న అందరు తహసీల్దార్స్కి ఒకసారి వెళ్ళి ఇన్స్పెక్ట్ చేయమని చెప్పడం జరుగుతుంది. నేను కూడా ర్యాండమ్గా ఇప్పుడు అదే ఆల్రెడీ మాట్లాడి అక్కడ ఎవరు ఉన్నారు ఏంటి అని మాట్లాడడం జరిగింది. సో నేను కూడా ఇప్పుడే వెళ్ళి అది ఇన్స్పెక్ట్ చేస్తున్నాము. గ్యాస్ గోడౌన్స్ గ్యాస్ గోడౌన్స్ ఒకసారి గ్యాస్ గోడౌన్స్ ఒకసారి విజిట్ చేసి అక్కడ ఎక్కడైనా ఇష్యూస్ జరుగుతుందా, వాళ్ళ వైపు నుండి ఏమి అవేర్నెస్ క్యాంపెయిన్స్ కానీ లేకపోతే వా- ఇంకా ఫర్దర్గా ఏమున్నాయి అనేది నేను ఒకసారి వాళ్ళతో డిస్కస్ చేస్తాను అండి. డిస్కస్ చేసి ఇదంతా నేను డీటెయిల్గా రిపోర్ట్ ద్వారా ఇలా సబ్మిట్ టు కలెక్టర్ మ్యామ్. అందరికీ నమస్కారం అండి. సడన్గా నిన్న ఒక fire accident, I mean gas cylinder పేలి ఒక హౌస్లోని కొంచెం ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. Thank God, as of now మనకు ఏ హ్యూమన్ లాస్ ఏమీ జరగలేదు. బట్ ఇది రీసెంట్గా సెకండ్ టైం, థర్డ్ టైం ఇక్కడ మన వెల్దుర్తి మండలంలో జరగటం అండ్ నిన్న ఆ, గోవర్ధనగిరి విలేజ్లో జరిగింది. సో కలెక్టర్ మ్యామ్ మనకు చెప్పటం వెంటనే నేను ఇలా విజిట్ చేశాము. సో ఫర్ this మనం ఏంటంటే వెంటనే డిఎఫ్ఓ గారు ఎవరైతే మన ఫైర్ ఆఫీసర్ ఒక ఆయన ఉన్నారు మన డిస్ట్రిక్ట్కి, ఆయనతో మాట్లాడటం జరిగింది. ఆయనతో మాట్లాడి మనకు ఏదైతే ఎయిట్ మండల్స్ ఉన్నాయో ఎయిట్ మండల్స్లో కూడా అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేది మనం కండక్ట్ చేస్తున్నామండి. So within short term and sir కూడా డేట్స్ అడిగారు అండ్ ఒక లెటర్ కూడా అడిగారు. సార్తో మాట్లాడి ఒక లెటర్ కూడా పెట్టిస్తున్నాం. సో ఫ్రమ్ నెక్స్ట్ వీక్ ఇక్కడ వెల్దుర్తిలోని అండ్ అదర్ మండల్స్లో కూడా మనం అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేది వీటి మీద కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ అలానే ఒకసారి ఈ మీటింగ్ అయిపోయిన వెంటనే ఒకసారి వెళ్ళి గ్యాస్ గోడౌన్స్ కూడా ఒకసారి వెరిఫై చేసి ఆ డీటెయిల్ రిపోర్ట్ అంతా కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది.